నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని నీలితొట్టి వీధిలో కలుషిత నీరుపై రెవెన్యూ మున్సిపల్ అధికారులు విచారణ చేపట్టారు. కాలనీలోని బిస్మిల్లా మినరల్ వాటర్ ప్లాంట్లో బ్యాక్టీరియా ఉన్నట్లు ల్యాబొరేటరీలో నిర్ధారణ అయింది. వాటర్ ప్లాంట్ నుండి సరఫరా చేసే నీటిలో బ్యాక్టీరియా ఉండడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్లాంట్ను Atmakur R D O Nagajyothi, municipal chairman Ramesh Babu seize చేశారు. వాటర్ ప్లాంట్ సీజ్ చేసేందుకు వెళ్లిన అధికారులను వాటర్ ప్లాంట్ యజమాని అడ్డుకున్నారు. కేవలం నోటీసులు ఇచ్చి అప్పటికప్పుడు వాటర్ ప్లాంట్ను ఎలా సీజ్ చేస్తారంటూ అధికారులతో ప్లాంట్ యజమాని వాగ్వివాదానికి దిగారు.
ఆయన ఉన్నాడు ఇందాకటి వరకు, మేము వచ్చే పోయినాము.
అప్పుడు ఉన్నాడా?
వచ్చే ఉన్నాడు.
అవి ఎట్లా పోతాడు మరి అప్పుడు ఉన్నప్పుడు?
తీసుకుంటే సింపుల్గా అయిపోతుంది.
చెప్పాలి కదా.
మళ్ళా అది
ఎప్పటికిప్పుడు
ఎస్ఐ గారు
ఉన్నాడా ఇక్కడ? ఇంకా అదే పనిగా పారిపోయినట్లు అయిపోతాడు. చెప్పండి, అదే పని అదే పనిగా పారిపోయినట్లు పెద్ద కేసు అవుతుంది.
ఐదు నిమిషాల పనేలే. ఆ నోటీస్ తీసుకొని పొమ్మని అంటే ఏం ఐదు నిమిషాల పని.
ఫోన్ లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఇఫ్తార్ టైం అనేది మేడం.
ఫోన్ కాదు బాబు, డైరెక్ట్ మాట్లాడాలంట.
अरे उन्हें कहाँ है बोला घर के नहीं है, कहाँ ढूंढना था वो ఎక్కడ ఉందని ఎతకాల కదా, ఎతకాల.
బండి వేసుకొని పోండి, ఇబ్బంది ఏమి ఉండదులే, మళ్ళీ టైం ఇస్తారు కదా మీకు.
నోటీస్ ఏది? పోలీసులు వస్తున్నా.
వస్తేనే బెటర్
ఎందుకు ఏం చేద్దాం మేడం?
అవుతుంది. నాట్ అంటే
తీసుకోలేదు కదా, లేదు కదా పర్సన్ వస్తారు.
రంజాన్ నెల కదా.
पानी फिल्टर का है, बोर का होना।
ఆయన పెద్ద ఆయన అందరు భూషణ్ తీశారు. భూషణ్
फिल्टर का है, बोर का होना।
ఆయన పెద్ద ఆయన
అందరూ.
అందరికీ తెలిసిన విషయమే, ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో నీటి తొట్ల వీధిలో ఇరవై ఏడవ తారీఖు సమాచారం అందడంతో ఇక్కడ నీటి కాలుష్యం వల్ల ప్రజలకి మోషన్స్, వామిటింగ్స్, తర్వాత డిహైడ్రేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి సమాచారం అందడంతో ఆ రోజు నుంచి కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్తో municipal department, medical department, revenue department, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు నుంచి ఇక్కడ అందరికీ కూడా ఇంటింటి సర్వే చేసి మెడికల్ సపోర్ట్ ఇవ్వడం మరియు శానిటేషన్ కానీ ఏమైనా ఎక్కడైనా తేడా ఉంటే ముందు జాగ్రత్తగా అన్నీ కూడా శుభ్రంగా చేయడం, తర్వాత పైప్ లైన్స్ కూడా అన్నీ కూడా జాగ్రత్తగా చెక్ చేయడం జరుగుతుంది.
మీరందరూ కూడా ఒకరు పట్టుకుంటే అయిపోయి కదా, మీరు అంతా సేవ్ చేసుకోవచ్చు. మీరు కదా అంటే వాళ్ళందరూ.
వాటితో పాటుగా ఇక్కడ మనము మున్సిపల్ వాటర్ మరియు ఇక్కడ నీటి తొట్ల వీధిలో ఇక్కడ ఉన్న రెండు వాటర్ మినరల్ వాటర్ ప్లాంట్లు కూడా టెస్టింగ్కి మనము కర్నూలు రీజనల్ టెస్టింగ్ ల్యాబ్కి పన్నెండు శాంపుల్స్ని పంపడం జరిగింది. అయితే మున్సిపల్ వాటర్ పరిధిలో అన్నీ కూడా సాటిస్ఫాక్షన్ అండ్ రిపోర్ట్ వచ్చాయి. అయితే ఇక్కడ ఒక mineral water plant
Bismillah.
Bismillah Bismillah mineral water ప్లాంట్లో ఈకోలి బ్యాక్టీరియా ఉంది అని డిస్సాటిస్ఫైడ్ కింద రిపోర్ట్ ఈరోజు ఉదయం అందడంతో నిన్న కలెక్టర్ మేడం గారు కూడా ఇక్కడికి వచ్చి వీధులన్నీ కూడా చెక్ చేసి తర్వాత ఇక్కడ బాధితులు రెండు కుటుంబాలను పరామర్శించడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం రిపోర్ట్ రావడం జరిగింది. బిస్మిల్లా వాటర్ ప్లాంట్ మాత్రమే ప్రస్తుతం డిస్సాటిస్ఫైడ్ కింద బ్యాక్టీరియా ఉన్నట్లుగా రిపోర్ట్ రావడంతో ప్రస్తుతం మినరల్ వాటర్ ప్లాంట్ ప్రైవేట్ వాటికి కాంపిటెంట్ అథారిటీ ఆర్డీఓ కావడంతో ప్రస్తుతం ఇక్కడ మనము ఒక బిస్మిల్లా వాటర్ ప్లాంట్ను సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈ మున్సిపాలిటీ పరిధిలో మిగిలిన మినరల్ వాటర్ ప్లాంట్లన్నీ కూడా మేము టెస్టింగ్కి పంపిస్తున్నాము. ఏవైనా ఎక్కడైనా ఇలాంటి రిపోర్ట్ రావడం వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సీజ్ చేయడం జరుగుతుంది. ఇది కలెక్టర్ మేడం ఆదేశాలు. ఇంకా దాంతో పాటుగా ప్రజల ఆరోగ్యం ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి ఎక్కడా రాజీ పడే ప్రసక్తి లేదు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యము అన్నిటికంటే ముఖ్యమైన విషయం అని మీ అందరికీ కూడా తెలిసిన విషయం. సో ఆ ఆ దిశగా మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ప్రస్తుతం అన్నీ కూడా మెడికల్ ఆ, తర్వాత ప్రజల ఆరోగ్యాలు కూడా అన్నీ కూడా ఆ, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని సదుపాయాలతో సిహెచ్సిలో, తర్వాత ఇక్కడ మెడికల్ క్యాంప్, మన నీటితొట్ల వీధిలో ఉన్న మెడికల్ క్యాంప్లో కూడా ఆ, ఇది పూర్తిగా ఏ విధమైన ఒక్క కేసు కూడా రాకుండా ఉన్నంత వరకు కూడా మనకి ఇంకా వారం వరకు కూడా మనకి ఇక్కడ అన్నీ ఉంటాయి. కాబట్టి ఆ, అన్నీ కూడా టెస్టింగ్ పంపిస్తాము. ఆ, అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటాము. Thank you.
అంటే ఇప్పుడు ఇక్కడ మోషన్స్ దానికంతా స- కారణం ఈ వాటర్ ప్లాంట్ వాటర్ అయినా మేడం ఎట్లా అంటారు?
ఈ వాటర్ ప్లాంట్ మాత్రమే
ఆహా, కాదు మేడం, ఇప్పుడు ఈ గేర్లో మొత్తం మోషన్స్ ఈ.
సమ్- నీటిని టెస్టింగ్ పంపించాము. అందులో ఇది మాత్రమే బ్యాక్టీరియా ఉందని వచ్చింది. తర్వాత ఇంకా ఏమైనా ఫుడ్ వల్ల కూడా ఏమైనా ఉందా, వాళ్ళది ఒక్కొక్కరికి ఒక ప్రాబ్లం కూడా ఉండొచ్చు. ప్రస్తుతానికి వచ్చిన మనకి డిస్సాటిస్ఫాక్షన్ వచ్చింది కాబట్టి దీన్ని ముందు జాగ్రత్తగా మనం సీజ్ చేస్తాం. అలాంటిది ఏదైనా ఫుడ్ వల్ల వచ్చిందా, బయట ఎక్కడైనా ఆ, వేరే ఫుడ్ ఎక్కడైనా ఆ, తినడం వల్ల వచ్చిందా అనేది మనం కొన్ని అది చూడాల్సి ఉంటుంది. ఆ, నాలుగు ఆ, కేసులు వచ్చాయి. కాకపోతే వాళ్ళు స్టేబుల్లోనే ఉన్నారు. మోషన్స్, వామిటింగ్స్ అవి సింపుల్ ప్రాబ్లమ్స్. ఒక అది క్లైమేట్ చేంజ్ చేయడం కూడా ఉండొచ్చు, కొన్ని వేరే రకంగా కూడా ఉండొచ్చు. ఇక్కడున్న వాటర్ ప్లాంట్ అయితే దీంట్లో మాత్రమే మనకి బ్యాక్టీరియా ఉన్నట్టుగా, ఈకోలి బ్యాక్టీరియా ఉన్నట్టుగా రిపోర్ట్ వచ్చింది.